Welcome to Telugu seventy mm Goa. So ఈరోజు international film festival అయితే చాలా ఘనంగా అయితే ఇక్కడ ప్రారంభమైంది. సో చాలామంది తెలుగు వాళ్ళు కూడా ఇక్కడ పాల్గొన్నారు. కొంతమంది మనతో పాటు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడదాం. సో మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
విజయవాడ నుంచి అండి.
సో ఏంటి, ఎలా ఉంది international film festival ఇంత ఘనంగా ఇక్కడ గోవాలో జరుగుతుంది? సో ఇంతకుముందు మీరు ఎప్పుడైనా రావడం జరిగింది ఇక్కడ?
యా యా టెన్ ఇయర్స్ నుంచి వస్తూనే ఉన్నామండి. ఎవ్రీ ఇయర్ వస్తాం. ఎవ్రీ ఇయర్ మేమందరం ఎంత బిజీగా ఉన్నా కానీ ఆఫీస్లో మేము ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రొఫెషన్ అనమాట. ఒక అతను సినిమాటోగ్రాఫర్, ఒక నేను IT profession. కాకపోతే నేను చదువుకున్న ఫిలిం స్టడీస్. సో ఒక అన్నయ్య లాయర్. సో అందరం ఒక ఫ్యామిలీ నుంచి అనమాట. కాబట్టి మాకు మూవీస్ అంటే బాగా ఇంట్రెస్ట్ అనమాట. సో అందరూ మా ప్రొఫెషన్స్లో ఉన్న అన్ని లీవ్స్ పెట్టుకొని ఈ ఎయిట్ డేస్ బ్లాక్ చేసుకుని వస్తాం అనమాట. Every year ten days ten years నుంచి వస్తాం.
ఈ ఫీ ఏ విధంగా మీలాంటి యంగ్ జనరేషన్కి సో ఉపయోగపడుతుంది, ప్లస్ కొత్తగా మీరు తెలుసుకోవడానికి ఇక్కడ ఎలాంటి ప్రయత్నాలు?
ఇప్పుడు మనం మామూలుగా ప్రపంచం అంతా తిరిగి తిరగగలం, లొకేషన్స్ వెళ్ళగలం, అక్కడికి వెళ్ళి టూరిస్ట్ లాగా తిరగగలం. కానీ అక్కడ జనాలు ఎలా ఉన్నారు, వాళ్ళ కల్చర్ ఎలా ఉంది, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోగలిగే వెళ్ళి చూడగలిగేది ఈ సినిమాల ద్వారా మనం చూడొచ్చు అనమాట. మామూలుగా అయితే ఏ దేశం వెళ్ళినా కానీ మనల్ని ఇళ్లల్లోకి రానివ్వరు కదా, కానీ ఈ సినిమాల ద్వారా మనం వెళ్ళి వాళ్ళ కల్చర్ని వెళ్ళి వాళ్ళ ఇంట్లో కూర్చుని చూసినట్టు చూపిస్తారు. అది కల్చర్ చూడటానికి. అండ్ ఈ మూవీస్లో ఏంటంటే
Ladies and gentlemen, the time has come to witness the aura of the amazing and great gallery of the Indian cinema.
చిన్న ఎమోషన్ని పట్టుకొని artistic movies ఇవి. చాలా ఆర్టిస్టిక్గా మనల్ని ఎమోషనల్గా కది కుదిపేసే సినిమాలు ఉంటాయి అన్నమాట.
We have the opening feature film, Swatantrya Veer Savarkar,
so ఆ వీటిలో వీటిలో మునిగిపోవడానికి మేము వస్తాం.
so Telugu cinema ఇప్పుడు international అయిపోయింది.
who has been, the film has been directed by none other, none other than the great actor, Mister Randeep Hooda, who has also been casted as an actor who has played the autobiographical role
అంటే చాలా తక్కువ కాలంలోనే మన తెలుగు cinema ప్రపంచవ్యాప్తంగా ఒక గుర్తింపు అయితే వచ్చింది. so ఇంత fast గ్రోతింగ్ వెనక మన మన డైరెక్టర్స్ కావచ్చు, మన టెక్నీషియన్స్ కావచ్చు, మన stars కావచ్చు, పడ్డ కష్టం చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
of this great Indian personality, Veer Savarkar.
so ఈరోజు తెలుగు cinema చూస్తుంటే ప్రపంచవ్యాప్తమైన సందర్భంగా ప్రపంచం మొత్తం తెలుగు వైపే చూస్తుంది.
They are right here in the red carpet, and in any time soon we're gonna have them right here in front of you
ప్రపంచమే కాదండి, చిన్న example ఏంటంటే ఇఫీనే మన తెలుగు సినిమాకి ఎంత గౌరవం వచ్చింది అనేది మేము చాలా ఫ్రీ ప్రౌడ్గా ఫీల్ అవుతాం.
to witness the amazing star cast out here.
ten years back మేము వచ్చినప్పుడు ఒక టెన్ ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ అసలు మన తెలుగుకు సంబంధించింది ఇక్కడ ఏం ఉండేది కాదు. ఏదో ఒకటో రెండో మూవీస్ పంపించేవాళ్ళు మన వాళ్ళు.
Shankarabharanam.
అవి స్టార్టింగ్లో అసలు ఉండేది కాదు. తర్వాత స్లోగా మన తెలుగు సినిమా ఎప్పుడైతే ప్ర- మన ఇండియాని డామినేట్ చేస్తుందో, ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీని, స్లోగా ఇక్కడ కూడా మనకు ఆ ప్రిఫరెన్స్ వచ్చి ఆ మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యేవాళ్ళం. ఇదివరకు అసలు మన పోస్టర్సే ఉండేవి కాదు సరిగ్గా. ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ నుంచి మన film industry, Telugu film industry develop అయ్యే కొద్దీ ఇక్కడ మన ఎక్కువ కనబడుతున్నాయి అనమాట. సో ఆ విధంగా ఫీలింగ్ ప్రౌడ్ అండి.
సో గోవా ఫిల్మ్ ఫెస్టివల్లో అంటే మీరు అన్నారు టెన్ ఇయర్స్ బ్యాక్ చూస్తే తెలుగు అనేది ఎక్కడ కనిపించేది కదన్నారు. ఇప్పుడు తెలుగు వాళ్ళు కనిపిస్తే పిలిచి మాట్లాడుతూ ఉన్నారు. దాదాపు ఎనభై దేశాల నుంచి చాలా మంది డెలిగేట్స్ కూడా ఇక్కడ వచ్చారు. ఎలా అనిపిస్తుంది అప్పటికి ఇప్పటికి ఇంత చేంజ్ చూస్తుంది?
చాలా ప్రౌడ్ అండి, చాలా హ్యాపీగానే ఫీల్ అవుతాం. ఎందుకంటే మనకి ఆ- ఆ ప్రిఫరెన్స్ వచ్చేలాగా చేసింది మన ఫిలిం మేకర్స్, మన తెలుగు ఫిలిం మేకర్స్. వాళ్ళకి thanks చెప్పాల్సిందే.
సో మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
సార్, మేమంతా ఫ్యామిలీ అండి, అందరం విజయవాడ నుంచే వచ్చాం. సో మా కజిన్ చెప్పినట్టు ఫిలిం మీద లవ్ రావడానికి కారణమే మన తెలుగు సినిమాలు. సో అవి చూడడం వల్లే మనకి ఫిలిమ్స్ మీద ఇంట్రెస్ట్ వచ్చింది. అక్కడి నుంచి ఎక్స్ప్లోర్ అవ్వడం స్టార్ట్ చేసాం. ఒకప్పుడు మీరు చూసుకుంటే ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ చిరంజీవి గారు కూడా ఇదే మెన్షన్ చేశారు, మనకి గోవా ఫిల్మ్ ఫెస్టివల్లోనే మనకి రికగ్నేషన్ లేదు సరిగ్గా అని. ఆయన అనుకున్న ఏదైతే అది చెప్పారో ఇవాళ కంప్లీట్గా మనం చూస్తున్నాం ఆ రికగ్నేషన్ మనకి ఎలా ఉంది, ఎంత స్పేస్ మనకి ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో వచ్చింది అని.
యాక్చువల్గా నేను ఒక పాయింట్ చెప్తాను ఇక్కడ. ఆ, ఆయన అన్నారు కదా, ఏ, ఆ వజ్రోత్సవం, అది వజ్రోత్సవంలో చిరంజీవి గారు ఏమన్నారంటే, గోవా ఫిలిం ఫెస్టివల్కి వెళ్తేనండి అక్కడ మన గురించి, మన ఎన్టీఆర్ గారి గురించి, ఏఎన్ఆర్ గారి గురించి అసలు లేదు అన్నారు. అదే ఫిలిం ఫెస్టివల్లో ఆయనకే అవార్డు ఇచ్చారు, లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇచ్చారు. అది మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీ గ్రోత్ కానీ సక్సెస్ కానీ మనం కొ- కొలుసుకోవాలంటే అలా కొలుసుకోవచ్చు. ఆయన అన్న ఆయన్నే ఆయనకి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇవ్వడం రియల్లీ గ్రేట్. అది డెవలప్మెంట్ మనం చూసింది.
And at the same time ఈ రోజున
Ladies and gentlemen, please, let's have a round of applause for the amazing star cast of the film Veer Savarkar.
yeah అంటే ఇప్పుడు మనకి అలా అప్పుడైతే ఏదైతే చిరంజీవి గారు recognition కోరుకున్నారో నాగేశ్వరరావు గారికి, ఎన్టీఆర్ కానీ, ఈ year Nageswararao గారికి హ్యూజ్ రికగ్నేషన్, ఆయనకే డెడికేషన్ ఇస్తున్నారు ఈ year.
Let me take the names out here. We have Doctor Pramod Sawant as the Chief Minister of Goa.
So అది మాకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
We have Mister Sanjay Jaju.
Devadasi move Devdas మూవీని ఇప్పుడు వరల్డ్కి చూపిస్తున్నారు అనేది చాలా, అంటే వాళ్ళు ఎంత కష్టపడితేనో ఫిలిం గురించి వాళ్ళ వాళ్ళకి ఆ recognition వచ్చింది అనేది మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం being Telugu film audience.
We have our very own Mister Randeep Hooda. We have Anjali Hooda. We have Jay Patel, and we have Mrunal Dutt right here at International Film Festival of India, fifth edition, twenty twenty-four.
ఇప్పుడు young directors కావచ్చు, యంగ్ people కావచ్చు, ఈ ఇలాంటి ఫిలిం festival వచ్చి వాళ్ళు ఏం నేర్చుకోవచ్చు?
సార్, ఇప్పుడు ఎలా అయితే చదువుకునే వాళ్ళకి స్కూల్స్ ఎంత ఇంపార్టెంటో ఫిలిం మేకర్స్ కానీ film enthusiast కానీ ఇలాంటి Film festivals చాలా ఇంపార్టెంట్.
Randeep, I'm going to have you for two seconds. Yes.
సో only ఒక జోనల్కే ఉండకుండా ఇది collection of films across the world.
It's an amazing moment for me and for all of us to see you here at International Film Festival India.
So ఇక్కడికి వస్తే ప్రతిదీ లెర్నింగే.
So, uh, this is your debut uh, film that you have directed, but and uh, you are also playing the character of uh, Veer Savarkar.
film ఫిలిమ్స్లో learning ఒక చోట ఉండిద్ది అనేది ఏమి ఉండదు. so ప్రతి film festival చాలా important. ఇఫీలో ఏంటంటే అది ఇంకా యూనిక్గా ఉంటుంది. చాలా వరల్డ్ వైడ్ మేము ఎక్కువ Iranian, French ఆ మూవీస్ మాకు చాలా ఇంట్రెస్టింగ్గా screen play wise అన్నీ నేర్చుకుంటాం.
So I want to know the process of you. Uh, what is the kind of process you had as a director to also direct yourself in this particular film?
సో ఇలాంటి film festivals వల్ల చాలా ఇవాల్వ్ అవుతాం, మన thought process కూడా కొంచెం ఎక్స్ప్లోర్ చేయొచ్చు.
It was very tough responsibility because you know rebellious
so ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రొఫెషన్లో ఉంటామండి. so ఒకళ్ళు ఐటీలో అవ్వచ్చు, ఒకళ్ళు హెచ్ఆర్ చేయొచ్చు, ఒకళ్ళు అడ్వకేట్, ఒకళ్ళు సినిమాటోగ్రఫర్గా, ఇట్లా అందరం కంటిన్యూ చేస్తున్నాం. మా beginning ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ మేము ఒక చిన్న సోనీ ఎరిక్సన్ కెమెరాతో అక్కడక్కడ షార్ట్ ఫిల్మ్స్ తీసుకుంటూ ఉండే చిన్న పల్లెటూరులో ఉండే Interest ఉన్న కుర్రవాళ్ళం మేము.
perspective of the
అక్కడి నుంచి ఇవాల్వ్ అవడం అనేది మా కజిన్ తిను విజువల్ కమ్యూనికేషన్స్ చేశారు. తిను ఆ ఎక్స్ప్లోర్ చేయడం వల్ల అక్కడి నుంచి మా అందరికీ స్ప్రెడ్ చేశారు. అట్లా మేము step by step step by step ఈ ఫిఫ్టీన్ ఇయర్స్లోనే మేము చాలా తెలుసుకున్నాం. సో అట్లా ప్రతి ఒక్కళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కనుక గివప్ ఇవ్వకుండా ఆ లెర్నింగ్ సైడ్ ఫోకస్ పెడితే, హోప్ అనేది ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళు సక్సెస్ అనేది చేరుకుంటారని మేము ఆ, మేమే పెద్ద ఎగ్జాంపుల్ అని చెప్తాం.
సో సినిమా వాళ్ళకి ఒక పండగ అది goa film festival. So మనకంటూ ఒక పండగ ఉంది అని చెప్పి కూడా ప్రపంచవ్యాప్తంగా మనం చూపిస్తున్నాం. మామూలు పండగలు అంటే మనకేంటో తెలుసు, కానీ సినిమా వాళ్ళ కోసం సపరేట్గా ఒక పండగ, ఇది విన్నప్పుడు ఏమనిపిస్తుంది?
విన్నప్పుడే కాదండి, ఫీల్ అవుతాం కూడా. యాక్చువల్గా every year November twenty twenty first నుంచి మూవీ స్క్రీనింగ్ స్టార్ట్ అవుతాయి. ఆ గేట్లో నుంచి అడుగు పెట్టంగానే పండగ వాతావరణమే.
And I'm pretty sure that we have the film delegates and the cinema enthusiasts out here uh, having a very good leash on the historical perspective of Indian freedom struggle.
మన ఊర్లో ఏవైతే పండగలు జరగడం అంత హ్యాపీగా ఉంటామో, ఇక్కడ ఇంకా డబల్ హ్యాపీగా ఉంటాం అనమాట. ఒక Sankranti కానీ దీపావళి కానీ ఎలాగైతే చేసుకుంటామో, film film ఎంతూసియాస్ట్కి ఇది ఆ- ఆ పండగలాగే ఉంటుంది.
So, uh, any sort of message that you want to give to all enthusiasts out Just watch it with an open mind as a film.
మీరు already visuals చూసే ఉంటారు. ఆ ఈ ఈ లోపలికి వచ్చిన దగ్గర నుంచి ఆ వైబ్ అనేది వచ్చేసింది అనమాట.
First, to begin with, it's a, it's a film at the end of the day.
ఆ film అందరూ చుట్టుపక్కల అందరూ ఫిలిం మేకర్సే, assistants, associates, directors కూడా వస్తారు.
And then you can take away something from here.
వేరే వేరే దేశాల నుంచి వస్తారు.
But I'm hoping to engage you and enthrall you and uh, somewhat something Thank you so much, Sandeep.
మనం పొరపాటున ఎవరైనా ఎదురైతే మనం వాళ్ళతో మాట్లాడి ఇంటరాక్ట్ కూడా అవ్వచ్చు, ideas share చేసుకోవచ్చు, లేదా వాళ్ళతో ఇంటరాక్ట్ అయితే ఇంకా ఇంకా కొత్త కొత్త అని నేర్చుకోవచ్చు.
It's, it's been a great pleasure to have you here.
ఇందాక మీరు అన్నారు ఈ ఫిలిమ్స్ నుంచి Film film తర్వాత film makers అవుదాం అనుకున్న వాళ్ళకి ఎలా ఉపయోగపడిద్ది అని.
Can we also have uh, Mister Sanjay? Oh, we do have, we have Ankita, Ankita, Ankita Lokhande out here at the red carpet.
ఇక్కడికి వచ్చే ఫిలిమ్స్ అన్ని ఎమోషనల్గా చాలా డె డెప్త్ ఉంటుంది అనమాట.
And we have Mrunal Dutt and everybody out here.
ఇక్కడికి వచ్చి ఆ మూవీస్ చూసి చాలా inspire అవ్వచ్చు.
It's, it's an amazing moment.
ఆ ఎమోషన్ ఏదైతే ఉందో ఆ emotion తీసుకుని మన Indian films తగ్గట్టుగా ఎమోషన్తో commercialisation mix చేసుకుని ఆ, అది బా- అది బాగా ఉపయోగపడిద్ది నెక్స్ట్ Film మేకర్స్కి.
And let's not forget we have the Chief Minister of Goa, Doctor Pramod Sawant out here. Ladies and gentlemen, let's have a round of applause for this amazing cast crew of the movie Veer Savarkar.
సో ఓ పక్క గోవా టూరిజానికి ఇది రైట్ టైం, నవంబర్ నుంచి మంచి సీజన్ అంటారు, మరో పక్క సినిమా పండగ.
యా,
సో ఎలా మీరు ఈ టూర్ని, సో పక్క ఇవి చూసుకుంటేనే మనకు టూరిజాన్ని ఎలా మీరు ఎంజాయ్ చేయబోతున్నారు?
యాక్చువల్గా మేము ఆ, ఈ ఎయిట్ డేస్ ఫిలిం ఫెస్టివల్కి అంకితం చేసేస్తాం. ఈ ఎయిట్ డేస్ ఇంకా బయటకు కూడా వెళ్ళాం, ఎందుకంటే రోజుకి నాలుగు సినిమాలు, నాలుగు సినిమాలకి ఇక రోజు అయిపోయింది. మేము అసలు బీచ్ ఇంకా కూడా చూడం. ఇంకా కంప్లీట్గా దీని గురించి ఒకవేళ వెళ్ళాలి అనిపిస్తే అయిపోయిన తర్వాత ఒక రోజు పెట్టుకుని బీచ్లకి వెళ్తాం అనమాట. ఇంకా డెడికేటెడ్ కంప్లీట్గా దీనికే.
సో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ film festival గోవాలోనే జరుపుతున్నారు.
Thank you so much over here. Uh, C M sir, if I can have you for a few minutes over here.
అంటే నైన్టీన్ నైన్టీన్లో మనకి హైదరాబాద్లో జరిగింది, నైన్టీన్ నైన్టీ నైన్లో. సో ఇలాంటి ఫెస్టివల్ మన హైదరాబాద్లో కానీ ఇలాంటి అమరావతిలో కానీ జరిగితే ఎలా ఉంటుందని మీరు అనుకుంటున్నారు? దీనికి చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి విషయాల్లో చాలా ముందుంటారు. సో మీరు ఆ ప్రాంత వాసులు కాబట్టి మీరేం చెప్తారు? అంటే ఏపీలో ఇప్పుడే ఫిల్మ్ కూడా డెవలప్ చేస్తున్నారు, అంటే విడిపోయిన తర్వాత. సో మీరేమంటారు, అమరావతిలో ఇలాంటి ఫెస్టివల్ కానీ జరిగితే ఎలా ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా నంబర్ వన్గా ఉంటుందండి. ఎందుకంటే మన రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాలు రెండిట్లో కూడా ఫిలిం ఎంతూసియాస్ట్ చాలా మంది ఉంటారు.
Thank you so much, C M sir, for gracing this stage out here.
ఫిలిమ్స్ కోసం films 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 అనే కుర్రోళ్ళు చాలా మంది ఇంట్రెస్ట్గా ఉంటారు, కానీ వాళ్ళకి ఒక platform ఉండదు.
And thank you so much for all the amazing cast crew of the film Veer Savarkar. We will see you uh, anytime soon in the screening right now.
ఇది కానీ మన దగ్గర జరిగితే ఇలాంటి film festival ఖచ్చితంగా చాలా మందికి exposure వచ్చింది.
Thank you so much. And I hope to see all the cine enthusiasts out there, the delegates, to witness the movie Veer Savarkar.
చాలా film makers మన states నుంచి వస్తారు. అ- అదైతే కన్ఫామ్గా జరిగింది.
మీ అంటారు.
యా, అంతే సార్. ఎందుకంటే యా ఎందుకంటే అందరు ఇక్కడికి రావాలంటే కష్టం కదా సార్, చాలా మంది కుదరకపోవచ్చు.
అమరావతి ఇప్పుడు డెవలప్ అవుతుంది.
సో అమరావతిలో కనుక ఇలాంటిది కనుక జరిగితే అక్కడ ఉన్న ఫిల్మ్ ఇండస్ట్రీస్కి ఒక ఆపర్చునిటీ, నియర్ బై ఈ ఈవెంట్స్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న డెవలప్మెంట్, అంటే ఎవరన్నా స్టార్టప్స్ ఏమన్నా చిన్న చిన్నవి పెట్టుకున్న వాళ్ళకి ఉపాధి కల్పించినట్టు ఉంటుంది. అన్ని రకాలుగా కూడా మనకి మన మనకు ఒక రికగ్నేషన్ వస్తుంది గ్లోబల్గా. యా, అది మేము ఆ, రావాలని కోరుకుంటున్నాం.
రికగ్నేషన్ రికగ్నేషన్ విషయంలో అయితే చాలా మంచి.
Thank you so much.